Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. పండుగలు శాంతి, సామరస్యం, సహనం అన్న సందేశాలను వ్యాప్తి చేస్తాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శుభాకాంక్షల సందేశంలో పేర్కొన్నారు. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోంది. రాష్ట్రంలో త్రాగునీటి అవసరాల కోసం విడుదల చేసిన నీటిని సక్రమంగా వినియోగించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఉపరితల ద్రోణి ప్రభావంతో ఈరోజు, రేపు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు జల్లులు కురిసే అవకాశముందని అమరావతిలోని వాతావరణ శాఖ వెల్లడించింది. వార్తల వివరాలు. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన వేడుకలను రాష్ట్ర ప్రజలు ఈరోజు ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. నూతన తెలుగు సంవత్సరం ఆరంభం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రధాన ఆలయాల్లో ప్రజలు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. దేశంలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటున్న ఆంధ్రప్రదేశ్తో సహా పలు రాష్ట్రాల ప్రజలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ శుభాకాంక్షలు తెలియజేశారు. వసంత ఋతువు ఆరంభమయ్యే ఉగాదిని మనందరం స్వాగతిద్దామని రాష్ట్రపతి తన శుభాకాంక్షల సందేశంలో అన్నారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లో జరుపుకునే ఈ పండుగలు శాంతి, సామరస్యం, సహనం అన్న సందేశాలను వ్యాప్తి చేస్తాయని, ఉన్నతమైన మన సంస్కృతి వారసత్వానికి ఈ పండుగలు ప్రతీకలని పేర్కొన్నారు. ఇలా ఉండగా వివిధ పేర్లతో జరుపుకునే నూతన సంవత్సరం మన ఆశలు, ఆకాంక్షలకు ప్రతిరూపాలని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ తన సందేశంలో అన్నారు. కొత్తదనాన్ని, పునరుత్తేజాన్ని తనతో తీసుకువచ్చే ఉగాది కొత్త సంవత్సరానికి నాంది పలుకుతుందని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉగాది పర్వదిన సందేశంలో అన్నారు. ఈ పండుగ మనందరి జీవితాల్లో అమితమైన సంతోషాన్ని, శ్రేయస్సును నింపాలని ఆకాంక్షిస్తున్నానని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజలకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపారు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రజలందరికీ శుభాలు, విజయాలు సిద్ధించాలని ఆకాంక్షించారు. పల్నాడు జిల్లా శావల్యాపురం మండలం గంటావారిపాలెం వద్ద ఈరోజు నిర్వహించిన ఉగాది వేడుకల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల నియమావళికి అనుగుణంగా అధికారికంగా నిర్వహిస్తోంది. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో Vijayawada లో ఈరోజు ఉదయం పంచాంగ పఠనం జరిపారు. ఈ సందర్భంగా వేద పండితులను అధికారులు సత్కరించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ పండుగలు ఘనంగా జరుపుతున్నారు. విశాఖపట్నంలోని చిల్డ్రన్ ఎరీనాలో జిల్లా యంత్రాంగం నిర్వహించిన క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకల్లో కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున పాల్గొన్నారు. ఉగాది పండుగ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలకు నాంది పలకాలని, ఏడాది పొడవునా శాంతి సామరస్యాలతో ప్రజలు కలిసిమెలిసి ఉండాలని ఈ సందర్భంగా కలెక్టర్ ఆకాంక్షించారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది ఆస్థానం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఉదయం మూడు గంటలకు సుప్రభాతం నిర్వహించి అనంతరం శుద్ది జరిపారు. ఉదయం ఆరు గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి విశ్వక్షేణుల వారికి విశేష సమర్పణ చేశారు. ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల నడుమ విమాన ప్రాకారం ధ్వజస్తంభం చుట్టూ ఊరేగింపుగా ఆలయంలోనికి ప్రవేశించి మూల విరాట్టుకు, ఉత్సవమూర్తులకు నూతన వస్త్రాలు అలంకరించారు. ప్రముఖ వాయులింగ క్షేత్రం శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఉగాది వేడుకలు వైభవంగా నిర్వహిస్తున్నారు. స్వామి అమ్మవార్లకు చతుష్కాల అభిషేకం, షట్కాల అర్చన నిర్వహించామని ఆలయ వేద పండితులు మారుతీ శర్మ తెలిపారు. చిత్తూరు జిల్లా కాణిపాకం వరసిద్ధ వినాయకుడి ఆలయంలో ఉగాది సంబరాలు వైభవంగా సాగుతున్నాయి. తెల్లవారుజామున ఐదు గంటల నుంచి భక్తులను దర్శనానికి అనుమతినిస్తున్నారు. రాష్ట్రంలో త్రాగునీటి అవసరాల కోసం ప్రకాశం బ్యారేజ్, నాగార్జున సాగర్ కుడి ప్రధాన కాలువల ద్వారా విడుదల చేసిన నీరు సక్రమంగా శివారు ప్రాంతాల వరకు చేరేలా ఆయా కాలువల వెంబడి డ్రోన్ల సాయంతో పటిష్ట నిఘా ఏర్పాటు చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి ఆదేశించారు. త్రాగునీటి సరఫరా, ఉపాధి హామీ పథకం పనులు, విద్యుత్ సరఫరా పరిస్థితులపై జిల్లా కలెక్టర్లు, జలవనరుల శాఖ ఉన్నతాధికారులతో ఆయన సమీక్ష నిర్వహించి మాట్లాడుతూ పల్నాడు, ప్రకాశం, గుంటూరు, బాపట్ల జిల్లాలోని సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులను నీటితో నింపేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. కాలువల ద్వారా నీటి సరఫరా పర్యవేక్షణకు నియమితులైన అధికారులు, సిబ్బందికి నీటి సరఫరా నిలిపివేసే వరకు అనగా పది రోజుల పాటు ఎలాంటి సెలవులు మంజూరు చేయవద్దని చెప్పారు. అనంతరం ఉపాధి హామీ పథకం పనుల నిర్వహణ, విద్యుత్ సరఫరాపై సీఎస్ పలు సూచనలు చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ను వీక్షించండి.
నాగార్జున సాగర్ కుడి కాలువకు అధికారులు తాగునీరు విడుదల చేశారు. తాగునీటి అవసరాల నిమిత్తం ఐదు టీఎంసీల నీటిని కేటాయించినట్లు ప్రాజెక్టు ఈఈ శ్రీహరి తెలిపారు. రోజుకు ఐదు వేల ఐదు వందల క్యూసెక్కుల చొప్పున పది రోజుల పాటు నీటిని విడుదల చేస్తామని ఆయన వివరించారు. అనంతపురం జిల్లాలో త్రాగునీటి సమస్య తలెత్తకుండా తగిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. అధికారులతో సమీక్ష నిర్వహించి మాట్లాడుతూ జిల్లాలోని గ్రామీణ నీటి సరఫరా కార్యాలయం, మున్సిపల్, మండల కేంద్రాల్లో కమాండ్ కంట్రోల్ రూములను ఏర్పాటు చేసి ఫిర్యాదుల పరిష్కారానికి వెంటనే చర్యలు తీసుకుంటామని అన్నారు.
సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో భాగంగా రేపటి నుంచి శ్రీ సత్యసాయి జిల్లాలోని ఆయా నియోజకవర్గాల్లో ఉపాధ్యాయులకు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నామని జిల్లా విద్యాశాఖ అధికారి మీనాక్షి ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. ఎన్నికల విధులకు ఎంపిక చేసిన ఉపాధ్యాయులందరూ శిక్షణా తరగతులకు హాజరు కావాలని అన్నారు. చేపలు, రొయ్యల సంతానోత్పత్తి కాలం నేపథ్యంలో వాటి ఉత్పత్తి పెంపు, సంరక్షణకు గాను ఈ నెల పదిహేను నుంచి జూన్ పద్నాలుగో తేదీ వరకు రాష్ట్ర ప్రాదేశిక సముద్ర జలాల్లో చేపల వేట నిషేధిస్తున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మత్స్యకారులు ఉత్తర్వులు ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మత్స్యశాఖ కమిషనర్ ఏ సూర్యకుమారి ఒక ప్రకటనలో తెలిపారు. త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో తొలిసారిగా వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి నుంచి ఓటు వేసే వెసులుబాటును ఎన్నికల సంఘం అందుబాటులోకి తీసుకువచ్చింది. అందులో భాగంగా ఎనభై ఐదేళ్లు పైబడిన వారు, నలభై శాతానికి పైగా అంగవైకల్యం ఉన్నవారు ఇంటి నుంచే ఓటు వేయవచ్చు. నిబంధనలకు అనుగుణంగా ఓ కంపార్ట్మెంట్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ తీసుకువచ్చి పోలింగ్ సిబ్బంది ఓటరు ఇంటి వద్దకే వచ్చి ఓటు వేయించుకుంటారు. ఇంటి నుంచే ఓటు వేసే వెసులుబాటును ఉపయోగించుకోవాలనుకునే వృద్ధులు, దివ్యాంగులు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన ఐదు రోజుల్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇందుకోసం ఫారం పన్నెండు డిని రిటర్నింగ్ అధికారికి గాని, సహాయ రిటర్నింగ్ అధికారికి గాని పంపించాలి. దరఖాస్తు చేసుకునేవారు తమ పూర్తి చిరునామా, సంప్రదించాల్సిన ఫోన్ నంబరు పొందుపరచాలి. ఈ దరఖాస్తు ఎన్నికల సంఘం వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. వాతావరణం. ఉత్తర కోస్తాంధ్ర నుంచి దక్షిణ తమిళనాడు వరకు రాయలసీమ మీదుగా ఉపరితల ద్రోణి ఏర్పడిన కారణంగా ఈరోజు, రేపు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు జల్లులు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి ఒక మోస్తరు జల్లులు కురిసే సూచనలు ఉన్నట్లు వెల్లడించింది. కొన్ని చోట్ల ఉరుములతో కూడిన జల్లులు పడవచ్చునని పేర్కొంది. మరోవైపు ద్రోణి ప్రభావంతో నిన్న రాష్ట్రంలోని ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలు, దక్షిణ కోస్తాంధ్రలోని కొన్ని ప్రాంతాల్లో ఉష్ణోగ్రతల తీవ్రత తగ్గింది. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో బదిలీ చేసిన ముగ్గురు ఐపీఎస్ అధికారులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోస్టింగులిచ్చింది. తిరుపతి కలెక్టర్గా పనిచేసిన లక్ష్మీశాను ఆరోగ్య ట్రస్ట్ సీఈఓగా, కృష్ణా జిల్లా కలెక్టర్గా పనిచేస్తూ బదిలీ అయిన పి రాజాబాబును నైపుణ్యాభివృద్ది సంస్థ ఎండీగా, అనంతపురం కలెక్టర్గా పనిచేస్తూ బదిలీ అయిన పి గౌతమిని టీటీడీ జేఈఓగా నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. పండుగలు శాంతి, సామరస్యం, సహనం అన్న సందేశాలను వ్యాప్తి చేస్తాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శుభాకాంక్షల సందేశంలో పేర్కొన్నారు. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోంది. రాష్ట్రంలో త్రాగునీటి అవసరాల కోసం విడుదల చేసిన నీటిని సక్రమంగా వినియోగించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.